హాయ్ అండి, నమస్తే. Welcome to Maguva channel the world. నేను మీ విజయ రాఘవ. అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారని కోరుకుంటున్నాను. ఈ మంత్లో అయితే మనకి ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి కదండి, అవేంటో మీకు ముందుగానే తెలుసు. దసరా అలాగే దీపావళి. ఇందులో దసరా వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ అండి. ముఖ్యంగా ఆడవాళ్ళు అమ్మవారికి ఎంతో నిష్ఠగా పూజ చేసుకుంటే ఎంతో ప్రత్యేకంగా ఉంటారనమాట. సో వాటికి ఆ పూజకి సంబంధించిన కొన్ని పూజ ఐటమ్స్ అయితే నేను మీషోలో పర్చేస్ చేశాను. అవి ఎలాగున్నాయో నేను ఇవాళ మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను, రండి చూసి. సో అయితే చూసేశారు కదండి నా దగ్గర ఎన్ని పూజా గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఉన్నాయో. ఇవన్నీ అయితే నాకు చాలా బాగా నచ్చి నేను ఆర్డర్ చేశాను. మనం ఈసారి దసరా చాలా ప్రత్యేకంగా స్పెషల్గా చేసుకోవాలని అనుకున్నాను, అందుకే నాకు ఇవన్నీ నచ్చినాయి అనమాట. సో అందుకే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. మీకు కూడా ఈ వీడియో, ఈ గిఫ్ట్ ఐటమ్స్ చాలా బాగా నచ్చుతున్నాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చూస్తూ ఉండొచ్చు. ఓకే అండి, అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, స్టార్ట్ చేద్దాం. నేను చెప్పింది దసరా కదండి. సో దసరా కోసం మనకి ముందు అమ్మవారు కావాలి. అమ్మవారి చాలా నాకు ప్రత్యేకం. నేనైతే ఎప్పుడూ చేయలేదన్నమాట, అంటే జస్ట్ నార్మల్ పూజ అయితే చేస్తాను, ఇలా నేను బొమ్మ పెట్టి అలా చేయలేదు. సో అమ్మవారు కావాలి అని చెప్పి నేను అమ్మవారి బొమ్మనైతే పెట్టాను. ఇదేంటంటే నేను ఆల్రెడీ చూసాను ఎట్లా వస్తుందో ఏంటో అని, దానికోసం ఇది ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. సో మనకు వచ్చేసరికి ఫస్ట్ బాక్స్ ప్యాకింగ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా బాక్స్ అయితే ఇచ్చారండి. అలాగే పేపర్ పేపర్ కూడా పెట్టించారు సార్. సో మనకి ఈ పేపర్లో చుట్టి బొమ్మ ఇచ్చారు, ఎందుకంటే పగిలిపోతుంది అన్న ఒక ఇదితో మనకి ఇచ్చారు. బబుల్ పేపర్ అనమాట. సో ఇది ఎంతమందికి ఇష్టం అంటే నాకైతే చాలా ఇష్టం. మా వాడైతే బాగా పగలగొడుతున్నాడు పగలగొడుతున్నాడు కానీ అప్పుడే వద్దని చెప్పాను. సో వీడియోలోకి వచ్చి చూడండి, అమ్మవారి బొమ్మనైతే నేను ఆర్డర్ చేశాను. వచ్చేసరికి కవర్ ప్యాకింగ్ కూడా తీయటం చాలా కష్టం అవుతుంది, అంటే టైట్గా ఉంది కదా, ఇక్కడ ఉన్న కొన్ని కుందన్స్ అవన్నీ పోతాయేమో. సో మనం సిజర్ పెట్టి కట్ చేసేద్దాం. సో చూసా సో చూస్తున్నారు కదండి అమ్మవారి ప్రతిమ.
నేనైతే ఎల్లో షేడ్ది అయితే ఆర్డర్ చేశాను. ఎందుకంటే ఎల్లో షేడ్ది చేస్తే కొంచెం మనకి పాజిటివ్గా ట్రెడిషనల్ లుక్గా, ఇది కొంచెం ఎల్లో కలర్ కూడా మనకి కొంచెం ప్రశాంతంగా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. దీంట్లో వేరే కలర్స్ కూడా ఉన్నాయి, సిల్వర్లో ఉంది, అలాగే వేరే కొంచెం బ్లాక్ ఉంది, బ్లూ కూడా ఉందన్నమాట. కానీ నాకు ఎల్లో అనేది నచ్చింది. ఎందుకంటే మనకి విజయవాడలో అమ్మవారి రూపం కూడా ఇలా ఎల్లోగానే ఉంటుంది కాబట్టి నాకు ఎల్లోనే నచ్చింది. సో మీరు దగ్గర నుంచి అయితే చూడండి అమ్మవారి ప్రతిమ ఎలాగొచ్చిందో చెప్తాను. సో మనకి మెయిన్ అండి, ఎంత ట్రెడిషనల్ కదా, ఎంత మోటివేషన్ చూడండి. అమ్మవారికి ఇక్కడ సూత్రం కూడా ఇచ్చేశారు, మంగళసూత్రం ఇచ్చారు. మనందరం పూజ చేసుకున్న మన ఐదోతనం కూడా అంత మంచిగా ఉండాలని మన ముత్తైదు అందరూ చేసుకుంటాం కదండి. సో దానికి గుర్తుగా అమ్మవారికి సూత్రం కూడా ఇచ్చేసారు. అలాగే ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా టూ ఇలా మధ్యలో స్టోన్స్ వచ్చి వైట్ స్టోన్స్ కూడా వచ్చింది, రెడ్ అండ్ వైట్. ఇది కూడా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. అలాగే ముక్కెర, ముక్కెర కూడా చాలా చాలా ముచ్చటగా ఉంది. మనకి బొట్టు కూడా ఇచ్చేసారండి, నిజంగా చాలా బొట్టు కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడికి వచ్చేసరికి చూసారు కదా, ఈ విధంగా మనకి ఇలా పార ఇలా ఇస్తారు కదా, అది కూడా ఉంది. ఇక్కడ నెక్స్ట్ కిరీటానికి అనమాట, కిరీటం షేడ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ ఫైనలీ ఇది నాకైతే నిజంగా చాలా చాలా బాగా నచ్చింది. I hope మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో మీరు కూడా తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఐటెంలోకి అయితే వచ్చేసేద్దాం. మనకు వచ్చేసరికి అంటే మందిరాలండి ఇప్పుడైతే ఉంటున్నాయి, కొంతమందికి ఉండకపోవచ్చు. సో నాకు చూడంగానే సో అమ్మవారికి ప్రత్యేకంగా ఒక మందిరం కూడా ఉంటే బాగుండు అని అనిపించింది. సో నేను అందుకనే మందిరం కూడా పెట్టాను. ఇది చూడండి, దీని ప్యాకింగ్ కూడా చాలా చాలా బాగుంది. నేను వచ్చినప్పుడు అన్నీ ఒకసారి చూశాను అనమాట. సో మనకైతే ఈ విధంగా వచ్చింది మందిరం అనేది, మీకు చూపిస్తాను. ఇదండి. దీంట్లో మళ్ళీ మనకి షేడ్స్ అయితే వచ్చినాయి. నాకు ఆన్లైన్లో దాంట్లో చూసినప్పుడు కొంచెం పెద్దగా ఉంది అని అనిపించింది, అందుకని ఆర్డర్ చేశాను. కానీ ఇది ఇక్కడికి వస్తే మన చిన్న ఫోటో ఫ్రేమ్ టైప్ లాగా ఉంది, చాలా చిన్నగా ఉంది. మేబీ సరిపోదేమో అని నేను అనుకుంటున్నాను. కానీ ఎవరికైనా యూజ్ అవుతే, మీకు ఎవరికైనా నచ్చితే కనుక చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. దీనికైతే ఇలా టూ డోర్స్ లాగా ఇచ్చారు, పైన పటం, మందిరం పటం అనమాట ఇది. ఇది కూడా ఇచ్చేసారు. మనం ఇంకెక్కడ ఈ మిడిల్లో ఆ అమ్మవారిని మనం ప్రతిపించుకోవచ్చు.
నెక్స్ట్ gift item వచ్చేసరికి చాలా ముఖ్యమైనది, అలాగే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎన్ని ఉన్నా సరే మనం దీపం పెట్టింది ఎలాంటి కళ అయితే రాదండి. సో మనం ఇప్పుడు అమ్మవారి రూపం చూసారా, అలాగే పందిరి కూడా చూసేసారు. ఇది వచ్చేసరికి నెక్స్ట్ let's see, దీపాలు అయితే పెట్టానండి. ఇవైతే నిజంగా చాలా చాలా బాగున్నాయి అనిపిస్తుంది. నేను ఇదైతే ఓపెన్ చేయలేదు, ఏంటని చెప్పి ఓపెన్ చేశాను కానీ బట్ లోపల ఉన్న మెటీరియల్ మాత్రం నేనైతే చూడలేదు. ఇప్పుడు మీ కళ్ళ ముందే ఓపెన్ చేస్తున్నాను. వావ్, క్యూట్ ఉంది కదా. ఇది కూడా ఓపెన్ చేసేస్తాను. సో ఇదండి, ఇలాగ రెండు అయితే నేను ఆర్డర్ చేశాను. చాలా చాలా బాగుంది. ఇదేంటి వచ్చేసరికి ఎలక్ట్రిక్ అనమాట. మనం దీంట్లో ఆయిల్ ఇలాంటివి ఏమీ పోయక్కర్లేదు. ఇది నేను ఆర్డర్ చేయడానికి ఏంటి రీజన్ అంటే, మా ఇంట్లో చిన్నోడు ఉన్నాడు కదండి, చిన్నపిల్లలు ఉన్నారు, అలాగే పక్కన పిల్లలు కూడా, చిన్నపిల్లలు మా ఇంట్లోనే ఉంటా ఉంటారనమాట. వాళ్ళు అటు ఇటు తిరిగినప్పుడు కొంచెం ఈ ఆయిల్ ఇవన్నీ మనం పెట్టినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి కొంచెం వాళ్ళకి తెలియదు కదా, వెళ్ళి ముట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. సో వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది అని నేను ఇలాంటివి ఆర్డర్ చేశాను, ఛార్జింగ్ అనమాట. ఇది అమ్మవారి దగ్గర పెట్టినప్పుడు ఈ లైటింగ్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇలా వైర్ కూడా ఇచ్చేసారు. నేను మీకు ఇది ఎలా ఉన్నాయో ఇప్పుడు పెట్టి చూపిస్తాను, చూసేయండి. సో చూసారు కదండి, చాలా చాలా అయితే అందంగా ఉంది. ఇది మనకి దసరాకి అలాగే దీపావళికి ఏ పండగ వచ్చినా సరే మనం అమ్మవార్ల దగ్గర కానీ పూజ దగ్గర కానీ మనకి చాలా లుకింగ్గా వస్తూ ఉంటాయి. నాకు తెలిసి చాలా బాగుంది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో కరెంట్ది కాబట్టి నేను మంచి రివ్యూ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. నాకు ఇది కొంచెం షాక్ అయితే కొట్టింది, అంటే జుమ్ జుమ్ అని లాగుతుందనమాట. సో ఇది మంచో చెడో నాకైతే తెలీదు. అంటే చిన్నపిల్లలు ఉంటే మాత్రం చాలా ఇబ్బంది. సో చూసి మరి ఇక్కడ నేను పెట్టాను కదా, దాని ఫాల్ట్ దీని ఫాల్ట్ నాకైతే తెలీదు. చూసి మీకు నచ్చితే యూజ్ అయిద్ది అనుకుంటే కొనుక్కోండి, బట్ బీ కేర్ఫుల్, ఎందుకంటే ఇది షాక్ లాగా అంటే జుమ్ అని లాగుతుంది. సో తప్పకుండా చూసి కొనుక్కోండి. Thank you.